శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బ్రహ్మనతర్ల గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు గంజాయి విక్రయించేందుకు వెళ్తుండగా వారిని అదుపులోకి తీసుకున్నారు వీరి నుండి మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డిఎస్పి తెలిపారు ఈ కమ్మిగమ్మ బ్రిడ్జ్ దగ్గర నలుగురు అక్యూజ్ని తో పట్టుకోవడం జరిగింది అంటే వీళ్ళు ఆల్రెడీ బ్రహ్మాండాల విలేజ్లో కొన్నిసార్లు అల్లరి ముక్కలుగా ఎవరైతే ఈ అమ్మాయిలు కానీ వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వాళ్ళని అదరి పెట్టడం ఇలాంటి పనులు చేసేవాళ్ళు సో వాళ్ళను వెరిఫై చేసే వాళ్ళని నిఘా ఉంచాము సో వాళ్ళని నిఘా ఉంచినప్పుడు నిన్న గంబీక దగ్గర దాదాపు మూడు పాయింట్ ఏడు కేజీల గాంజాయితో నలుగురు దొరికారండి ఈ నలుగురిలో ఇద్దరు మేజర్లు ఇద్దరు మైనర్లు ఉన్నారు అలాగే ఒక మేజర్ త్రీ పప్పు అనే వ్యక్తి ఈయన లో ఉన్నాడు వీళ్ళందరూ కూడా బరంపురం రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు గాంజాయిని పర్చేస్ చేసి గాంజాయిని కన్జ్యూమ్ చేస్తూ ఇలా అలరి పెట్టడం అనేది చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద ఎన్డిపిఎస్ కేసు పెట్టడం జరుగుతుంది అలాగే వీళ్ళను రిమాండ్ పెట్టడం కూడా జరుగుతుంది అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు ఒకటే విజ్ఞప్తి మీకు ఎవరైనా గాంధీ కన్సంప్షన్ చేసి కానీ లేదా ఆల్కహాల్ కన్సంప్షన్ చేసి ఎవరైనా న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఎవరైనా ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేస్తే వెంటనే మా పోలీస్ స్టేషన్ మెసేజ్ గారికి కానీ లేదా వన్ వన్ టూకి కాల్ చేస్తే వెంటనే మేము వచ్చిన యాక్షన్ తీసుకుంటాం ఎవరైతే గాంధీ కన్సంప్షన్స్ చేసి ఇలాంటి అలర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా మీ మీద కేసులు పెడతాం రిమాండ్ పెడతాం అలాగే మీ మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తామని హెచ్చరిస్తున్నాం మీ అలా పోలీస్